Welcome to Icon Ganesh sir official YouTube channel. So దీనిలో భాగంగా మనము ఈరోజు గ్రూప్స్కు సంబంధించి, ఎస్ఐ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి, తర్వాత జీపీఓ విఆర్ఓలకు సంబంధించినటువంటి ఆ జనరల్ సైన్స్ లోపల ఏమేం సిలబస్ ఉంటుంది, సో ఆ సిలబస్ను ఏ విధంగా మనము స్టడీ చేయాలి అని చూస్తే, జనరల్ సైన్స్ లోపల ప్రధానంగా బయాలజికల్ సైన్స్ లోపల సిలబస్ చూసినట్లయితే సిలబస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే, సో ఎక్కడ నుంచి ఏ ఏరియా నుంచి మనకు సిలబస్ ఆ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు, ఆ ఏరియా పైన ఎలా మనము సో రియాక్ట్ కావాల్సి ఉంటుంది అని చూసినట్లయితే, సో ఫస్ట్ ఇందులో మెయిన్ టాపిక్ ఏముంటుంది అని అంటే హ్యూమన్ ఫిజియాలజీ ఉంటుందండి. సో ఏంటిది హ్యూమన్ ఫిజియాలజీ? హ్యూమన్ ఫిజియాలజీ లోపల అంటే శరీర ధర్మశాస్త్రము అనే మేజర్ టాపిక్ ఉంటుంది. ఈ శరీర ధర్మశాస్త్రం లోపల మనం ఏం నేర్చుకుంటామంటే ఆల్ సిస్టమ్స్ నేర్చుకుంటాం. అంటే మన శరీరానికి సంబంధించినటువంటి వ్యవస్థలు ఏంటిది? So example digestive system. So ఇదే విధంగా డైజెస్టివ్ సిస్టమ్ అంటే సో మౌత్ టు ఎన్ఎస్ వరకు ఏం జరుగుతుంది, సో నోరు ఏంటిది, దంతాలు ఏంటిది, నాలుక ఏంటిది, జీర్ణాశయం ఏంటిది, చిన్న పేగు పెద్ద పేగు అంటే స్టమక్ ఏంటిది, స్మాల్ ఇంటెస్టైన్ లార్జ్ ఇంటెస్టైన్లో ఏం జరుగుతుంది, so how to digestive food, ఆ ఫుడ్కు సంబంధించింది ఏ విధంగా జీర్ణం అవుతుంది అనేది అక్కడ ఎక్కడెక్కడ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతాడు అనేది మనము డైజెస్టివ్ సిస్టమ్ లోపల నేర్చుకుంటాం. Then అదేవిధంగా సో excretory system. So విసర్జక వ్యవస్థను పరిశీలించినప్పుడు సో మూత్రపిండాలు ఏంటిది, మూత్రనాళాలు ఏంటిది, మూత్రాశయం ఏంటిది, సో అదేవిధంగా ఏ విధంగా యూరిన్ ఫిల్టరేషన్ జరుగుతూ ఉంటుంది, ఆ ఫిల్టరేషన్ జరుగుతూ ఉన్నప్పుడు సో ఏ విధంగా కిడ్నీ లోపల స్టోన్స్ ఏ విధంగా ఏర్పడతాయి, దాంట్లో నేప్రాన్స్ ఏంటిది అనేది మొత్తం మనం ఎక్స్క్రియేటరీ సిస్టమ్ లోపల నేర్చుకుంటాం. Then అదేవిధంగా చూసినట్లయితే సో రెస్పిరేటరీ సిస్టమ్. ఈ రెస్పిరేటరీ సిస్టమ్ లోపల so how to exhalation inhalation ఏ విధంగా జరుగుతుంది, సో <coughs> నోరు నుంచి ఊపిరితిత్తుల వరకు సో వాయువుల యొక్క ఎయిర్ ట్రాన్స్పోరేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది మనము నేర్చుకుంటాం. దాంట్లో భాగంగానే సో లంగ్స్కి వచ్చే డిసీజ్ ఏమేమి ఉంటాయి, సో లంగ్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఆక్సిజన్ ఏంటిది, కార్బన్ డైఆక్సైడ్ ఏంటిది, సో ఎంత మొత్తం లోపల కార్బన్ డైఆక్సైడ్ బయటకు విడుదలవుతుంది, ఎంత మొత్తంలో ఆక్సిజన్ యూటిలైజేషన్ చేసుకోవడం జరుగుతుంది అనేది మనము రెస్పిరేటరీ సిస్టమ్ లోపల నేర్చుకుంటాం. ఇదంతా హ్యూమన్ ఫిజియాలజీలో భాగంగా అండి. సో ఇది మేజర్ టాపిక్ ఉంటుంది దేంట్లోపల అంటే జనరల్ సైన్స్ లోపల ప్రధానంగా. ఇక అదేవిధంగా చూసినట్లయితే సర్క్యులేటరీ సిస్టమ్.
Circulatory system. So రక్త ప్రసరణ వ్యవస్థ లోపల రక్తం ఏంటిది, రక్తనాళాలు ఏంటిది, హృదయం ఏంటిది, ఏ జీవిలో హృదయం పెద్దగా ఉంటుంది, దేనిలో చిన్నగా ఉంటుంది, సో ఏ విధంగా ఆ పంపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది, సో గుండెపోటు అంటే ఏంటిది, సో గుండెపోటు వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేది మనం అక్కడ సర్క్యులేటరీ సిస్టమ్ లోపల నేర్చుకుంటాం. సో then పోతే సర్క్యులేటరీ తర్వాత నర్వ్ సిస్టమ్. ఈ నర్వ్ సిస్టమ్ లోపల నర్వ్స్ ఏ విధంగా ఉంటున్నాయి, సో బ్రెయిన్ ఏంటిది, స్పైనల్ కార్డ్ ఏంటిది, అదేవిధంగా మోటార్ నర్వ్స్ ఏంటిది, అదేవిధంగా సెన్సరీ నర్వ్స్ ఏంటిది అనేది మొత్తం నర్వ్ సిస్టమ్ లోపల మనం నేర్చుకుంటాం. ఆ నర్వ్ సిస్టమ్కి వచ్చే డిసీజ్ను కూడా మనం ఇక్కడ నేర్చుకుంటాము హ్యూమన్ ఫిజియాలజీ లోపల భాగంగా. Then endocrine system. So endocrine system లోపల అంతఃస్రావక వ్యవస్థ అంటాము. ఈ ఎండోక్రైన్ సిస్టమ్ లోపల సో ప్రధానంగా మనకు గ్లాండ్స్ ఏ విధంగా పనిచేస్తూ ఉంటాయి, సో గ్లాండ్స్ మేల్ లోపల ఏ విధంగా ఉంటాయి, ఫీమేల్ లోపల ఏ విధంగా ఉంటాయి, సో how to develop అనేది మనం ఎండోక్రైన్ సిస్టమ్ లోపల నేర్చుకుంటాం. వాటికి వచ్చే డిసీజ్ని కూడా మనం అక్కడ చూస్తూ ఉంటాం. Then పోతే రిప్రొడక్షన్ సిస్టమ్. సో రిప్రొడక్షన్ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. సో ప్రత్యుత్పత్తి వ్యవస్థ లోపల మేల్ రిప్రొడక్టివ్ ఏంటిది, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఏంటిది, so how to release sperms, how to release ovums, so ovums and sperms fused fertilization ఏ విధంగా పిండం యొక్క అభివృద్ధి జరుగుతుంది అనేది మనం ఇక్కడ నేర్చుకుంటాము. Then పోతే స్కెల్టన్ సిస్టమ్. సో అస్థిపంజర వ్యవస్థ. అస్థిపంజర వ్యవస్థ లోపల సో ప్రధానంగా బోన్స్ ఏ విధంగా ఉన్నాయి, మజిల్స్ ఏ విధంగా ఉన్నాయి, మన బాడీ లోపల పెద్ద బోన్ ఎక్కడ ఉంది, చిన్న బోన్ ఏ విధంగా ఉంటుంది, సో అనేది ఆ బోన్స్కు ఎక్కడెక్కడ తల లోపల ఎన్ని బోన్స్ ఉన్నాయి, చేతుల లోపల ఎన్ని బోన్స్ ఉన్నాయి, వెన్నెముకలో ఎన్ని అనేది మొత్తం టోటల్గా చూసినట్టయితే ఆ 206 బోన్స్కు సంబంధించింది స్కెల్టన్ సిస్టమ్ లోపల నేర్చుకుంటాం. అదేవిధంగా మజిల్స్కు సంబంధించినటువంటిది మొత్తము ఈ స్కెల్టన్ సిస్టంలో నేర్చుకుంటాము. సో ఇవన్నీ టాపిక్స్ ఏంటిది అని అంటే హ్యూమన్ ఫిజియాలజీ లోపల ప్రధానంగా వీటి నుంచి అడుగుతున్నటువంటి బిట్టు హ్యూమన్ ఫిజియాలజీకి సంబంధించినటువంటి. Then second topic ఏముంటుంది అంటే సెన్సరీ ఆర్గాన్స్. సో జ్ఞానేంద్రియాలు అంటాం. ఆల్రెడీ మనకు తెలుసు జ్ఞానేంద్రియాలు అంటే 5, అవి కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం. సో వీటికి సంబంధించినటువంటిది కూడా మనం సెన్స్ ఆర్గన్ లోపల కన్ను ఏంటిది, అశ్వదృష్టి ఏంటిది, దీర్ఘదృష్టి ఏంటిది, సో అదేవిధంగా మెట్రోపియా అంటే ఏంటిది, హైపర్ మెట్రోపియా అంటే ఏంటిది, మోనోక్యులర్ దృష్టి అంటే ఏంటిది, బైనాక్యులర్ దృష్టి అంటే ఏంటిది, సో కంటి చూపు ఏ విధంగా పనిచేస్తుంది, రెటీనా ఏంటిది, చనిపోయినప్పుడు వ్యక్తి నుంచి దేన్ని తీసి వేరే వ్యక్తికి అమర్స్తాము అనేది మొత్తం మనము ఈ సెన్స్ ఆర్గాన్ లోపల అన్ని జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటాము. అది సెకండ్ టాపిక్ లోపల. Then next one చూసినట్లయితే the most one of the important ఏంటిది అంటే న్యూట్రిషన్, పోషణ. సో ఈ న్యూట్రిషన్ లోపల సో ప్రధానంగా మనం ఏం నేర్చుకుంటాము అంటే so what is the meaning of nutrition అంటే సో మన బాడీకి ఏమేమి అవసరము, కార్బోహైడ్రేట్స్ ఏంటిది, ప్రోటీన్స్. ఇక్కడ మనం నేర్చుకుంటాము కార్బోహైడ్రేట్స్, అదేవిధంగా ప్రోటీన్లు, అదేవిధంగా ఫ్యాట్స్. సో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఫ్యాట్స్తో పాటు సో మేజర్ ఏంటిది అని అంటే మనకి ఎక్కువగా కాంపిటేటివ్లో అడుగుతున్నటువంటి టాపిక్ ఏంటిది అంటే so vitamins and minerals, vitamins మరియు మినరల్స్ గురించి నేర్చుకుంటాం. సో ఆ విటమిన్ లోపల వాటర్ సొలబుల్ ఏంటిది, ఫ్యాట్ సొలబుల్ విటమిన్స్ ఏంటిది, ఆ డెఫిషియన్సీ వల్ల ఏమేమి డిసీజ్ అనేది వస్తాయి విటమిన్స్ లోపం వల్ల అనేది ఉత్తమం. తర్వాత మినరల్స్ గురించి, సో మేజర్ మూలకాలు ఏంటిది, ట్రెస్ మూలకాలు ఏంటిది, సోడియం ఏంటిది, పొటాషియం ఏంటిది, మెగ్నీషియం ఏంటిది, జింక్ ఏంటిది, కాల్షియం ఏంటిది అనేది మొత్తము. సో విటామిన్స్ మినరల్స్ అనేది మనము కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఫ్యాట్స్, విటమిన్, మినరల్స్ అనేది మొత్తం మనం న్యూట్రిషన్ టాపిక్ లోపల నేర్చుకుంటాము. సో ఇది మనకు ఇంపార్టెంట్. దీంట్లోనే భాగంగా ఆల్ రివాల్యూషన్స్, విప్లవాల గురించి, గ్రీన్ రివాల్యూషన్ ఏంటిది, వైట్ రివాల్యూషన్ ఏంటిది, రెడ్ రివాల్యూషన్ ఏంటిది, రౌండ్ రివాల్యూషన్ ఏంటిది, బ్రౌన్ రివాల్యూషన్ ఏంటిది అనేది మొత్తం ఈ రివాల్యూషన్లు కూడా మనం న్యూట్రిషన్ లోపల భాగంగానే నేర్చుకుంటాం. Then అదేవిధంగా చూసినట్లయితే సో ఫోర్త్ వన్ చూసినట్లయితే one of the most important topic ఏంటిది అంటే డిసీజ్, వ్యాధులు. ఇక వ్యాధులకు సంబంధించి కానీ న్యూట్రిషన్కు సంబంధించినటువంటి కానీ సో క్వశ్చన్ లేనటువంటి క్వశ్చన్ పేపర్ను మనం ఊహించలేము. సో కాబట్టి అంత ఇంపార్టెంట్ ఉన్నటువంటి టాపిక్స్ ఏంటిది అంటే న్యూట్రిషన్, అదేవిధంగా డిసీజ్. సో ఈ డిసీజ్ లోపల చూసినట్లయితే మళ్ళీ మనకి ఇక్కడ వైరల్ డిసీజ్ ఉంటాయి, బ్యాక్టీరియల్ డిసీజ్ ఉంటాయి, ఫంగల్ డిసీజ్ ఉంటాయి, అదేవిధంగా శిలీంధ్రాలకు సంబంధించిన ఫంగస్, అదేవిధంగా ప్రోటోజోవాకు సంబంధించినటువంటి డిసీజ్ ఉంటాయి. సో ఇవన్నీ డిసీజు అంటే ఎయిడ్స్ ఏంటిది, కామెర్ల వ్యాధి ఏంటిది, గౌద బిళ్ళలు ఏంటిది, తట్టు ఏంటిది, అమ్మవారు ఏంటిది, సో అదేవిధంగా రేబీస్ ఏంటిది అనేది మొత్తము వైరస్ వ్యాధులు, బ్యాక్టీరియా వ్యాధులుగా కలరా కానీ, డిప్తీరియా కానీ, టైఫాయిడ్ కానీ ఇవన్నీ బ్యాక్టీరియా వ్యాధులు. సో ఇలా వైరస్ వ్యాధులు, బ్యాక్టీరియా వ్యాధులు, ఫంగస్ వ్యాధులు, ప్రోటోజోవా వ్యాధులు, మలేరియా ఏంటిది అనేది మొత్తము డిసీజ్ లోపల నేర్చుకుంటాము. ఆ డిసీజ్కు సంబంధించినటువంటి ప్రివెన్షన్ కూడా, నివారణ ఏ విధంగా మనం తీసుకోవాలి, సో జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనేది మనం డిసీజ్ టాపిక్ లోపల నేర్చుకుంటూ ఉంటాం. Then అదేవిధంగా చూసినట్టయితే సో ఫిఫ్త్కి వచ్చేసరికి ఇంకా ఏమంటున్నామంటే so animal classification. So animal classification, ఎనిమల్ క్లాసిఫికేషన్ లోపల అంటే జంతు వర్గీకరణ లోపల ఏమేమి నేర్చుకుంటామంటే మనం కార్డేటా, నాన్ కార్డేట్స్ అని మనకు రెండు టాపిక్లు ఉంటాయండి. సో ఏంటిదంటే అకశేరుకాలు, సకశేరుకాలు, కార్డేటా, నాన్ కార్డేటా అని రెండు రకాలు. సో అకశేరుకాలలోకి వచ్చేసరికి Protozoa, Porifera, Coelenterata, Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca, Echinodermata. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఎక్కడి నుంచి అడుగుతుంటాడు. దాంట్లో అకశేరుకాలలో ఆర్థ్రోపోడాకు సంబంధించినటువంటిది ఇంపార్టెంట్ కాబట్టి సో అక్కడ చీమలు ఏంటిది, తేనెటీగలు ఏంటిది, పట్టు పురుగు ఏంటిది, పట్టు ఏంటిది అనేది మొత్తం మనము అకశేరుకాల లోపల నాన్ కార్డేట్ లోపల నేర్చుకుంటాం. Then అదేవిధంగా సకశేరుకాలకు వచ్చేసరికి so present in back bone కాబట్టి చేపలు, ఉభయజీవులు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. అంటే so fishes, amphibians, reptiles, Aves and mammals గురించి నేర్చుకుంటాము. దాంట్లో ఇంపార్టెంట్ ఎక్కడెక్కడ ఏ ఏరియా నుంచి అనేది మనం ఇక్కడ ఎనిమల్ క్లాసిఫికేషన్ లోపల చూస్తాం. Then అదేవిధంగా so plant classification. So plant classification లోపల కూడా ఏంటిది, సో మొక్కలు, పుష్పించే మొక్కలు ఏంటిది, పుష్పించనటువంటి మొక్కలు ఏంది, సో మళ్ళీ పుష్పించనటువంటి మొక్కల లోపల ఏం రకాలు ఉన్నాయి, పుష్పించే దాంట్లోపల ఏం రకాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఆ ప్లాంట్ క్లాసిఫికేషన్ లోపల దాంట్లోపల మొత్తం చూస్తాం. వివృత బీజాలు ఏంది, ఆవృత బీజాలు ఏంటిది, ఏకదళ బీజాలు ఏంటిది, ద్విదళ బీజాలు ఏంటిది, అంటే మోనోకాటి, డైకాటికి సంబంధించినటువంటి అన్నీ ఈ ప్లాంట్ క్లాసిఫికేషన్ లోపల నేర్చుకుంటాము. Then అదేవిధంగా ప్లాంట్ యొక్క ఎకనామికల్ ఇంపార్టెన్సు, ప్లాంట్ యొక్క వెజిటేటివ్ పార్ట్స్, సో వాటన్నిటి గురించి మనము ప్లాంట్ క్లాసిఫికేషన్ లోపల నేర్చుకుంటాం. Then అదేవిధంగా science and technology. So దాంట్లో జెనెటిక్ ఇంజనీరింగ్ ఏంటిది, క్లోనింగ్ అంటే ఏంటిది, అదేవిధంగా ఐవీఎఫ్, ఇన్వెట్రో ఫెర్టిలైజేషన్, కృత్రిమ గర్భధారణ అంటే ఏంటిది, అదేవిధంగా ఆమ్ల వర్షాలు అంటే ఏంటిది, సో నెక్స్ట్ ఇక గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటే ఏంటిది అనేది మొత్తము ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ లోపల నేర్చుకుంటాము. సో then pollutions topic కూడా ఇక్కడ మనం డిస్కస్ చేసుకుంటాం, పొల్యూషన్ అండ్ ఎన్విరాన్మెంట్. సో అంటే ఇప్పుడు human physiology, sense organ, nutrition, disease, animal classification, plant classification, science and technology, అదేవిధంగా పొల్యూషన్, ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి సిలబస్ను మొత్తము. సో దాంట్లో మనము ఆ స్టేజ్ని బట్టి దాన్ని గ్రూప్ 2లో ఏ విధంగా అడుగుతాడు, 3లో ఏ విధంగా అడుగుతాడు, అదేవిధంగా సో జీపీఓకి వచ్చేసరికి ఏ విధంగా బిట్ అడుగుతుండు, విఆర్ఓకి వచ్చేసరికి ఎట్లా అడుగుతుండు, ఎస్ఐ లోపల ఎట్లా అప్లికేషన్ మెథడ్లో అడుగుతాడు, then so VRO లోపల కానిస్టేబుల్, ఎస్ఐ లోపల ఎట్లా అడుగుతాడు అనేది మనము దానికి సంబంధించినటువంటి మొత్తము టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం క్లాస్ రూపం లోపల నేర్చుకుంటాము. సో దాంట్లో భాగంగా మనము హ్యూమన్ ఫిజియాలజీకి సంబంధించినటువంటి ఆ పార్ట్ను కనుక మనం చూస్తే ఉన్నావా?